కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్సీ రవీందర్రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్సీ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతనే ఉండాలని కార్యకర్తలు కోరుకుంటున్నారని ఆయన తెలిపారు. త్వరలోనే kcr అభ్యర్థి పేరును ఖరారు చేస్తారని అంటున్న ఎమ్మెల్సీ రవీందర్రావుతో మా ప్రతినిధి Saidulu face to face.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ పార్టీ ప్రత్యేక ఫోకస్ పెట్టింది. దానిలో భాగంగా ఈరోజు రహమత్ నగర్ డివిజన్ సమావేశం తెలంగాణ భవన్లో జరిగింది. Rehmat Nagar division incharge MLC Ravinderrao గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎటువంటి దృష్టి సారిస్తున్నారు ఉప ఎన్నికకు సంబంధించి? ఎందుకంటే గతంలో కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానం కోల్పోయారు కాబట్టి ఈసారి ఏ విధంగా వ్యూహరచన చేస్తున్నారు, ఎట్లా ముందుకెళ్తున్నారు?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది అనివార్యమైంది. స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారు అకాల మరణంతో ఏర్పడిన ఈ ఖాళీని భర్తీ చేయడానికి కొద్ది రోజుల్లోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఎన్నికను మా సిట్టింగ్ స్థానం మాగంటి గోపీనాథ్ గారు మంచి నాయకుడు, బస్తీ వాసులకి, పేదల బడు బలగ వర్గాలకి అందుబాటులో ఉండి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మరి వెన్నంటి ఉండి నడిపించిన నేత. అలాంటి నేతకి మంచి పేరుంది కనుక ఈ ఎన్నిక పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మా నాయకుడి పైన అపారమైనటువంటిగా విశ్వాసం, మన నమ్మకం కూడా కలిగి ఉంది కాబట్టి ఈ ఎన్నిక గెలిచి తీరుతామనే నమ్మకం మాకు ఉంది. దీంట్లో భాగంగానే మేము ఈరోజు రహమత్ నగర్ డివిజన్ సంబంధించి ఇవాళ బూత్ కమిటీ నిర్మాణాలు చేసుకున్నాం. ఆ బూత్ కమిటీ సభ్యుల యొక్క సమావేశాన్ని ఇవాళ తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసుకుని కేటీఆర్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించి వారితో ఆ దిశా నిర్దేశాన్ని ఇవాళ ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నిక ఎలా నిర్వహించాలి, ఈ ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఏ రకంగా అధిగమించింది, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎలా తిరుగుబాటు చేస్తున్నారు, ఎలా ప్రభుత్వాన్ని ఎలా తిట్టి స్థాపిస్తున్నారని చూస్తున్నాం. రైతులు, విద్యార్థులు, ప్రతి రంగాల వారు ఏ రకంగా ఘోషపడుతున్నారో చూస్తాం. ఇవాళ డబ్బులు ఆదాయం అనేది కోల్పోతున్నాం. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం కూడా ఎంత కుదేలైందో చూస్తున్నాం. ఇలా బస్తీ వాసులని కూల్చేయడానికి హైడ్రా పేరిట ఇవాళ భయకంపితులు చేసి ఇవాళ పేదల భూములు లాగాయడానికి చేస్తున్న కుట్రల కుతంత్రాలు కూడా అర్థం చేసుకుంటున్న ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉన్నారు. దాన్ని మనం ఓటు పరంగా మనం కాపాడుకోవాలని చెప్పని ఈ సభ్యులను ఉద్దేశించి కేటీఆర్ గారు నిర్దేశించడం జరిగింది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఒక సర్వే, ప్రత్యేక సర్వే కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. ఏ విధంగా ఉంది సర్వే? మీరు ఓన్లీ రహమత్ నగర్ మాత్రమే సర్వే చేశారా, ఓవరాల్గా చేశారా, ఏ విధంగా ఉంది?
మొత్తం నియోజకవర్గ వారికి అది నిరంతర ప్రక్రియ. సర్వే అనేది ఏదో ఒకరోజు రెండు రోజులు కాదు, నిరంతర ప్రక్రియ అది. అన్ని సర్వేలలో కూడా మాకు అనుకూలంగా ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ప్రభుత్వం చెప్పే కలబొలి మాటలు వినే పరిస్థితి లేదు. వాళ్ళు చాలా గొప్ప చెప్పారు, 100 రోజుల్లోనే ఇగో ఈ 6 గ్యారెంటీల 13 హామీలు, 42 అంశాలు వారి మేనిఫెస్టో అమలు పరుస్తామని చెప్పిన మాటలు, తర్వాత దివాలా కోరు మాటలు, చేతులు ఎత్తేసే విధానం, ఆఖరికి యూరియా ఇవ్వని పరిస్థితిని మనం చూస్తున్నాం. మంచినీటి కూడా నల్ల బిల్లులు వేస్తున్న విధానాన్ని కూడా మనం చూస్తున్నాం. ఆఖరికి పేదల ఇల్లు ఏ రోజు ఏ రాత్రి వచ్చి మా ఇల్లు కూలగొడతారో అనే పరిస్థితి చూస్తున్నాం. బ్రహ్మాండంగా నడిచే బస్తీ దవాఖాన్లు ఏ రకంగా కుదేలైపోయినాయో కూడా చూస్తున్నాం. పేదల పిల్లలు చదువుకునే గురుకులాల్లో ఇలా పురుగులన్నం పెట్టి ఎంత ఇబ్బంది పడుతున్నారో అక్కడ చూస్తున్నాం. ఇవాళ చెత్త చెదారం తీయకుండా, డ్రైనేజీలు బాగు చేయకుండా ఉంటే విపరీతమైన దోమలు ఏర్పడి విష జ్వరాలతోటి వేలాది మంది హాస్పిటల్లో బిల్లులు కట్టలేక పడుతున్న ఇబ్బందులు కూడా ప్రజలు చూస్తున్నారు. ఇవన్నిటినీ చూసి ఇంకా బుద్ధి తక్కువ ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఎవరు అనుకునే పరిస్థితి లేదు. ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికతోటి కాంగ్రెస్ యొక్క పతనం అనేది ప్రారంభమవుతుంది.
అభ్యర్థి ఎవరనేది కొంత ఆసక్తి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరనేది అదొక ఆసక్తి. దాంతోపాటుగా ఆ నియోజకవర్గంలో ఉన్నవారు కూడా ఎవరు ఉండబోతున్నారు ఏంటి అనేది కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి మీరు గతంలో ఉన్న సెంటిమెంటే మరో ఆ సెంటిమెంట్ని ముందుకు తీసుకెళ్తారా, లేకపోతే అభ్యర్థి ఎవరనేది ఏమైనా ఫైనల్ చేశారా ఏంటి?
ఆసక్తి మీకుందేమో కానీ ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరికి లేదు. ఎవరు అభ్యర్థి కావాలి ఏందనేది మా సర్వేలలో పూర్తిగా వస్తూనే ఉన్నది. గోపీనాథ్ గారు మంచి నాయకుడు, ఆ గోపీనాథ్ గారికి అండగా ఉండాలనే అభిప్రాయమే ఇలా మొత్తం కూడా బస్తీలలో కానీ ఆ నియోజకవర్గంలో కానీ ఉంది. కాబట్టి స్పష్టంగా ప్రజలు ఉన్నారు, స్పష్టంగా మా పార్టీ ఉంది, స్పష్టంగానే అదే రీతిలోనే మా పని విధానం కూడా కొనసాగుతుంది.
మాగంటి గోపీనాథ్ గారు సతీమణి సునీత పేరు తెరపైకి వస్తుంది. దాదాపుగా సునీతనే ఫైనల్ చేస్తున్నారంటున్నారు, ఏం చెప్తారు సార్?
అవును, ప్రజల అభిప్రాయం పార్టీ అభిప్రాయం అదే అయితే అదే ఫైనల్ అయింది.
సార్, రహమత్ నగర్ డివిజన్ ఏ విధంగా ఉంది సార్? మీరు ఇన్ఛార్జిగా ఉన్నారు.
ఇవాళ చూశారు కదా, ఇవాళ మీరు గమనించి ఉంటే ఒక్క డివిజన్లోనే వీరందరూ కూడా వచ్చిన వాళ్ళు కీలకమైన వ్యక్తులు, 100 ఓటర్లకు ఒక బాధ్యులు. ఏ రకంగా కిటకిటలాడి స్వచ్ఛందంగా ఒక్క పిలిపిస్తే ఎవరికి వారు ఆటోలు తీసుకొని ఇవాళ పార్టీ కార్యాలయానికి వచ్చారో వాళ్ళ మొక్క కవలికలు చూడండి, వాళ్ళ యొక్క మాట తీరును చూడండి, వాళ్ళందరినీ కూడా మీరు విజువలైజ్ చేసి ఇవాళ టీవీలలో చూపించాలి. బీఆర్ఎస్ పార్టీ క్యాడరు ఎంత కసితో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారో మీరే గమనించాలి. Thank you.
Thank you sir, thank you very much. Yes, ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు. ఎందుకంటే ప్రత్యేక ఫోకస్ మేము చేస్తున్నాము, సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా కాపాడుకుంటామని చెప్పేసి కూడా అంటున్నారు ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు. ఎందుకంటే రహమత్ నగర్ డివిజన్కి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. ఇప్పుడు రహమత్ నగర్ డివిజన్ సమావేశం కూడా తెలంగాణ భవన్లో నిర్వహించాము. పెద్ద ఎత్తున రహమత్ నగర్ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఖచ్చితంగా ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 డివిజన్ల సమావేశాలు కూడా తెలంగాణ భవన్లో కేటీఆర్ అధ్యక్షతన జరుగుతాయి. కాబట్టి సో చేసినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ అభివృద్ధి మాగంటి గోపినాథ్ చేసినటువంటి సేవలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానం గెలిచి తీరుతామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నారు ఎమ్మెల్సీ రవీందర్ రావు. వీడియో జర్నలిస్ట్ భరత్తో సైదులు, rajnews, హైదరాబాద్.